రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel name is Mukkala Ramesh channel. అలాగే ఈరోజు మనం మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ పరంగా, రేట్స్ పరంగా చూసుకున్నాం. ఇక్కడ స్టాక్ తక్కువగా వచ్చింది. రాయపూర్ బండ్లు రెండు టమాటా బండ్లు వచ్చినాయి. ఇక్కడ ముప్పై కేల బాక్సు టాప్ అండ్ టాప్ చూస్తే మూడు పది దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే రెండు వందల రూపాయలు నుంచి రెండు డెబ్బై దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ మూడు పది అనేది ఒక లాట్ ముడికేశారు. మిగతా అంతా మూడు వందల రూపాయలు ఒక లాటు, మిగతా అంతా రెండు ఎనభై రెండు డెబ్బై లోపలే అమ్మకాలు అంతా. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేల బాక్సు సూపర్ టాప్ చూస్తే నూట యాభై రూపాయలు అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు అమ్మకాలు జరిగాయి. కలికిరిలో పదహైదు కేల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే నూట ఎనభై రూపాయలు అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే కలకడ టమాటా మార్కెట్లో పదహైదు కేల బాక్సు, ఇక్కడ చిన్న బాక్సు, స్మాల్ బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందల రూపాయలు అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట డెబ్బై దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే నాసిక్ టమాటా మార్కెట్లో ఇరవై కేల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నూట తొంభై రూపాయలు అమ్మకాలు జరిగాయి. యావరేజ్ చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట నూట అరవై దాకా జరిగాయి. కోలార్ టమాటా మార్కెట్లో పదహైదు కేల బాక్స్, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నూట యాభై రూపాయలు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు జరిగాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.